Hello hi, welcome back to our channel. This is Hazira. ఇవాళ మనమైతే సింపుల్గా చేసుకునేటటువంటి వెరీ టేస్టీ రెసిపీకి అయితే చూసేద్దామండి. మ్యాంగోస్తో చేసే ఈ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సరే ఇట్టే తినేస్తారండి. పిల్లలకి మరీ ఇష్టంగా ఉంటుందన్నమాట. ముందుగా అయితే మనం ఒక రెండు మాగినటువంటి మామిడి పళ్ళను తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఈ పీసెస్ని ఒక మిక్సీ బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. మీరు కావలిస్తే వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత అయినా సరే మిక్సీలోకి తీసేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గా అయితే వేసేస్తున్నానండి. ఈ మామిడి పళ్ళ గుజ్జు అంతా ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా మామిడి పళ్ళ పైన ఉన్నటువంటి ఈ తొక్కును పీల్ ఆఫ్ చేసేసి కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని తీసేసుకోవచ్చు అనమాట. మనం ఇలా మామిడి పళ్ళ గుజ్జు మొత్తం మిక్సీలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా స్పూన్తో మొత్తం గుజ్జు బెల్లం కలిసేలాగా కలుపుకోవాలండి నీట్గా. ఇందులోనే మనకు సగం బెల్లం కరిగిపోతుంది. తర్వాత మిక్సీ పట్టేసుకొని ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మనకైతే ఈ మ్యాంగో కన్సిస్టెన్సీ చూడండి, ఇలా నీట్గా ఎంత బాగుందో కదా. ఎటువంటి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. తర్వాత ఒక 2 స్టీల్ ప్లేట్స్ అయితే నేను తీసుకున్నాను. ఇందులో ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసేసి ఈ ప్లేట్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం మామిడి తాండ్ర అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఇందులో లైట్గా అయితే నేను తెల్ల నువ్వులైతే వేశాను. మనం చేస్తున్నటువంటి ఈ తాండ్ర ప్లేట్కి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుందండి మనం నెయ్యి వాడడం వల్ల. మీకు నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా ఆయిల్ కూడా లైట్గా తీసేసుకొని మొత్తం ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసి ఇలా మామిడికాయ గుజ్జుని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఒక హాఫ్ ఒక ప్లేట్లో వేసేసి ఇలా ఎటువంటి స్పూన్ కానీ హ్యాండ్ కానీ ఇలా వేయకుండా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల లోపల ఏదైనా కింది సైడు ఎయిర్ ఉంటే కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇలాగే మరొక ప్లేటుకు కూడా నెయ్యి స్ప్రెడ్ చేసేసి నువ్వులు చల్లేసి మిగిలిన ఆ మామిడి పళ్ళ గుజ్జును మొత్తం వేసేసి స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలండి. ఇలాగ నీట్గా చాలా బాగా వస్తుందన్నమాట. తర్వాత దీనిపైన కూడా మనం నువ్వులు చల్లేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ నువ్వులు అనేటివి మామూలుగా పిల్లలు తినరు కదండి, ఇలా అయితే తినేస్తారనమాట. అందువల్ల నేను ఇలా యాడ్ చేసి చేస్తున్నాను తాండ్రాని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎండలో అండి ఒక 2 డేస్ వరకు మనం నీట్గా ఎండబెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఎండ తగలని వాళ్ళైతే మాత్రం ఫ్యాన్ కింద అయినా సరే ఎండబెట్టేసుకోవచ్చు. ఇలా మొత్తం ఆరబెట్టుకోవాలి నీట్గా. నేనైతే వీటిని చూస్తూ ఉండడానికి నాకు టైం ఉండదు కాబట్టి ఇలాగా మస్కిటో నెట్ కింద అయితే పెట్టి బాగా ఆరబెట్టానండి. ఒక 2 డేస్ తర్వాత నేను మీకైతే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి ఈ తాండ్ర. ఇంకా మనం స్లైస్లుగా అయితే కట్ చేసుకోవడమే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి తీసి చూపిస్తాను. కింది వైపు కూడా చూడండి, మనం నెయ్యి వేసాం కదా, అందువల్ల నీట్గా ఏమాత్రం అంటుకోకుండా చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇక మనం మనకు కావలసినటువంటి సైజులో పీసెస్ని కట్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చిందండి. ఒక మినిమం 2 డేస్ అయితే ఖచ్చితంగా మనం ఎండలో ఆరబెట్టాలండి. ఇలా నీట్గా మీకు ఇష్టం వచ్చినటువంటి షేప్లో అయితే కట్ చేసుకోండి. నేనైతే ప్రజెంట్ 2 టైప్స్లో మాత్రమే కట్ చేస్తున్నాను. ఫస్ట్ లాంగ్ అయితే కట్ చేసేసి జస్ట్ రోల్స్ అయితే చేస్తున్నానండి. ఒక ప్లేట్లోటివి సైడ్స్లో కొద్దిగా క్రాస్ వస్తాయి కాబట్టి రోల్సే బాగుంటాయని చేస్తున్నాను. మిడిల్లో అయితే మనకి స్క్వేర్ షేప్ బిట్స్ అయితే బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, తీసి చూపిస్తాను చూడండి. చాలా నీట్గా వచ్చాయండి. ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మినిమం ఒక 6 మంత్స్ అయినా కూడా బాగుంటాయండి. బయట అంటే ఒక 1 వీక్ 10 డేస్ కూడా బాగుంటాయి. చూస్తున్నారు ఎంత బాగా వచ్చాయో కదా మామిడి తాండ్ర, చాలా సూపర్గా అయితే వచ్చిందండి. నాకు కూడా చాలా ఇష్టం. మరి మీరు కూడా ఈ మామిడి తాండ్రాని ఇలా ప్రిపేర్ చేసేసి సింపుల్గా టేస్టీగా తినేసి కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయడం మర్చిపోవద్దండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.